చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి చేసి దాని ద్వారా ఆంధ్ర కాలువకు నీరు అందించాలని సిపిఐ సీనియర్ నాయకులు మామిళ్లపల్లి వసంతరావు అన్నారు. మంగళవారం సమ్మెటవారిగూడెం గ్రామంలో చింతలపూడి ఎత్తిపోతల పథకంలో భూములు కోల్పోతున్న రైతులు, ఆయకట్ట రైతుల సమావేశం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా వసంతరావు మాట్లాడుతూ తక్షణం చింతలపూడి ఎత్తిపోతల పథకం ఫేజ్ 1, ఫేజ్ 2 పూర్తి చేసి చింతలపూడి మెట్ట ప్రాంతానికి నీరు అందించాలని, ముఖ్యంగా చింతలపూడి ఎత్తిపోతల పథకం మెయిన్ కెనాల్ నుంచి ఆంధ్ర కాలువకు నీటిని సరఫరా చేయడం ద్వారా దాని కింద ఉన్నటువంటి 27 చెరువులకు నీరు అందుతుందని, 7,000 ఎకరాల ఆయకట్టు అభివృద్ధి చెందుతుందని, దీని ద్వారా గనిజర్ల, ఎండపల్లి, మల్లాయగూడెం, పోతునూరు గ్రామాలకు త్రాగునీరు, సాగునీరు అందుతుంది. కావున చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి చేసి ఆంధ్ర కాలువకు నీరు అందించాలని కోరారు. ఈ సమావేశంలో పాల్గొన్న ఇరిగేషన్ డీఏ అర్జునరావు మాట్లాడుతూ ఆంధ్ర కాలువ పూడిక తీయడానికి ఎంపీ నిధులతో ఎస్టిమేట్ వేశామని, అది ప్రపోజల్లో ఉందని చెప్పారు. చింతలపూడి ఎత్తిపోతల పథకం మెయిన్ కెనాల్ పూర్తయిన తర్వాత దాని ద్వారా ఆంధ్ర కాలువ ప్రారంభంగా ఉన్నటువంటి తుమ్మూరు వద్దకి మెయిన్ కెనాల్ ద్వారా సబ్ కెనాల్ ఏర్పాటు చేయడానికి 40 కోట్లతో ఎస్టిమేషన్ వేశామని, మెయిన్ కెనాల్ పూర్తయిన తర్వాత ఇది ప్రారంభమవుతుందని తెలిపారు. నాబార్డ్ నిధుల ద్వారా చింతలపూడి మండలంలో 7 చెరువులకు గట్లు పటిష్టం చేయడం, అలుగులు తూములు రిపేర్లు చేశామని చెప్పారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పుల్లూరు సోమశేఖర్, రాయి అంకుల్ లక్ష్మణరావు, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి దొంతా కృష్ణ, సిపిఐ మండల కార్యదర్శి కంచర్ల గురవయ్య, సహాయ కార్యదర్శి తొర్లపాటి బాబు, కౌలు రైతు సంఘ మండల కార్యదర్శి రావెళ్ల రాజా, రైతులు చీకటి బాబురావు, ఆలపాటి రామచంద్రరావు, తక్కిలపాటి ప్రసాద్, గన్నమనేని వాసు, ఎస్కే జానీ, ఎస్కే కాళీషా, తాడిగడప మాణిక్యాలరావు, అక్కినేని వెంకటేశ్వరరావు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అలా వచ్చిన మనకి నీళ్ళు తట్టెడు మట్టి పోయలేదు, అసలు తట్టెడు కదా అడుగులోతు కాలువ అక్కడ తవ్వలేదు, మొత్తం మొండమోసి కూర్చుంది. బడ్జెట్ లేదు దీనికి, ఒక్క రూపాయి బడ్జెట్. ఎప్పుడో ఒకసారి మాత్రం 132 కోట్లు కేటాయించారు చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని. 132 కోట్లు ఏమోలా అది రాను వచ్చింది, మళ్ళీ అది వెళ్ళిపోయింది, స్విచ్లు నొక్కడానికి వెళ్ళిపోయింది అది, ఆ డబ్బు లేదు ఇక. అందుకనే ఎక్కడేసిన గొంగళి అక్కడే ఆ కాలువ. ఇంకో విషయం ఇప్పుడు బయటపడింది, ఈ కాలువకి అసలు అనుమతులే లేవని వచ్చింది. చింతలపూడి ఎత్తిపోతల పథకానికి కేంద్ర జలసంఘం అనుమతులు లేవని ఒకటి, అటవీ అనుమతులు లేవని ఒకటి, పర్యావరణ అనుమతులు లేవని గ్రీన్ ట్రిబ్యునల్ ఢిల్లీలో ఉంది. ఆ గ్రీన్ ట్రిబ్యునల్లో దావా వేశాడు పెంటపాటి పుల్లారావు గారు, పోలవరం ఆయన. అవన్నీ విచారణ చేసి గ్రీన్ ట్రిబ్యునల్ ఈ స్టేట్ గవర్నమెంట్కి చింతలపూడి ఎత్తిపోతల పథకం కింద 72 కోట్ల రూపాయలు పెనాల్టీ వేసింది. 72 కోట్లు కోర్టులు కట్టమంది, అనుమతి లేకుండా నువ్వు తవ్వావని. ఫారెస్ట్లో తవ్వారు, 1200 ఎకరాలు పోతుంది చింతలపూడి ఎత్తిపోతల పథకానికి ఫారెస్ట్. ఆ ఫారెస్ట్లో అనుమతులు ఉండాలి డిపార్ట్మెంట్కి, డిపార్ట్మెంట్ అనుమతులు లేవు. 72 కోట్లు పెనాల్టీ పడింది. సుప్రీంకోర్టుకి వెళ్ళింది గవర్నమెంట్. సుప్రీంకోర్టు ఏమందంటే మీరు డిపార్ట్మెంట్లతో మాట్లాడుకొని కింద కోర్టుకు వెళ్ళి మాట్లాడి సరి చేసుకోండి జరిమానా అన్నారు.
నియోజకవర్గాల్లో పూడిక తీతలు అవి బాగా జరిగినాయి, కానీ ఇక్కడ చాలా తక్కువ. అంటే మనకున్న చెరువులు ఎక్కువ అండి. ఇక్కడ బాగా పెద్ద మెట్ట ప్రాంతం కాబట్టి ఇక్కడ ఉన్న చెరువుల యొక్క విస్తీర్ణం కానివ్వండి, ఆయకట్టు విస్తీర్ణం కానివ్వండి, యూటిలిటీ కానివ్వండి, ఇక్కడ ఉన్నంతగా వేరే చోట లేదు. కానీ ఇక్కడ జరిగిన పూడిక తీత పనులు తక్కువ జరిగినాయి. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు మరి ఏమిటంటే, నేను ఎండింగ్లో వచ్చాను అప్పుడు 2018 అంటే అప్పటికి నీరు చెట్టుకు సంబంధించినటువంటి పూడిక తీతల కార్యక్రమం ఆల్మోస్ట్ 80%, 90% అయిపోయిందండి అప్పటికి. సో తక్కువ రిప్రజెంటేషన్ వెళ్ళింది ఇక్కడ నుంచి, తక్కువ వర్క్లు జరిగినాయండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ చెరువులు ఒక్కొక్కటి 500 ఎకరాలు, 600 ఎకరాలు, ఒక్కొక్క చెరువుకి ఆయకట్టు ఉంది. అంటే ఈ పెద్ద స్థాయిలో పూడిక తీత తీస్తేనే కానీ అవి మళ్ళీ రిస్టోర్ చేయలేమన్నమాట అండి. దానికి కారణం ఏంటంటే ఒకటి మేము ఇద్దరం చర్చించుకునేవాళ్ళం. ఏంటంటే ఒకటి ఏంటంటే అప్పుడున్న జీవోలో మట్టి రైతులు తీసుకెళ్ళాలి బయటికి. అంటే గవర్నమెంట్ లిఫ్ట్ చేయడానికి మిషన్ ఇస్తుంది, మట్టి తీసుకెళ్ళడానికి ట్రక్లు అయ్యి మళ్ళీ ఈ రైతులు పురమాయించుకోవాలి, లేదా ఏదైనా కమర్షియల్గా బయటకు వెళ్ళాలి. ఇక్కడ కమర్షియల్గా బయటకు వెళ్ళడానికి పెద్ద ఎక్కువ అవకాశాలు లేవు కాబట్టి రైతులు కూడా ఎంతవరకు తీసుకుంటారు? ఈ చుట్టుపక్కల చింతలపూడి చుట్టుపక్కల అయితే కొద్దిగా ఎక్కువ అవసరం ఉండొచ్చు. అదే లోపల కాంతంపాలెం ఉంది ఎగ్జాంపుల్. కాంతంపాలెంలో బయట మట్టికి అంత అవసరం రాలేదు కాబట్టి ఎక్కువ.